కొందరు దేవునికి అర్పణలు తెచ్చేటప్పుడు చెల్లని నాణ్యాలు తెస్తే అది అపచారం అవుతుంది. అది దేవునికి ఎంతో అవమానం. అసలు అందాన్ని సృజించింది ఎవరు? దేవుడే కదా. సృష్టిలో ఎంతో ఆకర్షణ ఉంది, సౌందర్యం ఉంది. ఆకాశం వైపు చూడండి, మన చుట్టూ ఉన్న నదులను, చెట్లను ఒక్కసారి చూసి చెప్పండి. సృష్టి ఎంతో అందమైనది కదూ. రంగురంగు దృశ్యాలను దేవుడు మనకు అనుగ్రహించాడు. దేవుని సేవకు శ్రేష్టమైన వస్తువులను వాడడమే దేవునికి మహిమ. అయితే దేవుని సేవ కోసం దుబారా చేయకూడదు. మంచి వస్తువులు వాడవచ్చు, పొదుపుగా ఉండవచ్చు. ఏది ఏమైనా జ్ఞాన వివేకములు కలిగి దేవుని కోసం ఖర్చు చేయాలి. సేవ కోసమై అనేకులు కానుకలిస్తారు. వాటిని బాధ్యత నెరిగి వ్యయం చేయాలి. అయితే ఒక సంగతి మర్చిపోకూడదు. దేవునికి వాడే వస్తువులు శ్రేష్టమైనదై ఉండాలి. నాసిరకమైన వస్తువులు వాడకూడదు. ఏ సామగ్రి కావాల్సి వచ్చినా, ఏ పని చేసినా ఉన్నత ప్రమాణాలు పాటించాలి. మలాకీ 3వ అధ్యాయము 8వ వచనము. మీ హృదయాలపై ఈ వచనాన్ని ముద్రించుకోవాలని కోరుతున్నాము. మానవుడు దేవుని వద్ద దొంగిలితాడా? అయితే మీరు నా వద్ద దొంగిలించారు. దేని విషయంలో మేము దొంగిలించాము అని మీరు అడుగుతారా? పదో భాగములను ఇయ్యక దొంగిలించారు. దేవుని దృష్టిలో దొంగలు అవ్వడం ఎంత హేయం. మోషే కాలంలో దేవునిది దొంగిలించే దొంగలు ఉండేవారు. ఇప్పుడు కూడా అలాంటి దొంగలున్నారు. జాగ్రత్త. హెబ్రీ పత్రిక 7వ అధ్యాయం 25వ వచనము. యేసు తన ద్వారా దేవుని దగ్గరికి వచ్చేవారి పక్షమున విజ్ఞాపన చేయడానికి నిరంతరము జీవిస్తున్నాడు గనుక వారిని సంపూర్ణంగా రక్షించడానికి శక్తిమంతుడై ఉన్నాడు. యేసు మనలను రక్షించడానికి సమర్థుడు, శక్తిమంతుడు, బలపరాక్రమము గలవాడు. సోదరీ సోదరులారా, యేసు ప్రభువు గొర్రెను గూర్చి చెప్పిన ఉపమానము మీకు జ్ఞాపకముందా? లూకా సువార్త 15వ అధ్యాయము 1 నుండి 7వ వచనం వరకు. 100 గొర్రెలున్నాయి, వాటిలో ఒకటి తప్పిపోయింది. అతడు 99 గొర్రెలను విడిచిపెట్టి తప్పిపోయిన ఒకదానిని వెతకడానికి వెళ్ళడా? దొరికేంత వరకు వెతుకుతాడు. అది దొరికినప్పుడు సంతోషంగా దాన్ని తన భుజాలపైన వేసుకొని ఇంటికి వచ్చి తన స్నేహితులను, పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించండి, తప్పిపోయిన నా గొర్రె దొరికిందని వారితో చెప్తాడు కదా. అలాగే మారు మనసు అక్కరలేని 99 నీతిమంతుల విషయంలో కలిగే సంతోషం కంటే మారు మనసు పొందే ఒక్క పాపి విషయమై పరలోకంలో ఎక్కువ సంతోషం కలుగుతుంది. నేను యేసుకు దొరికిన గొర్రెను, ఆయన నన్ను కనుగొని తన భుజం మీద ఎక్కించుకొని వెళ్తాడు. అప్పుడప్పుడు పారిపోవడానికి గొర్రె ప్రయత్నం చేస్తుంది, కానీ ఆయన ఒక గొర్రెను కూడా పోగొట్టుకోవడానికి ఇష్టపడడు. యేసు ప్రభువు మనందరి ప్రధాన యాజకుడు. ఆయన మనందరినీ తన భుజాల మీద మోస్తున్నాడు.
పాపము దేవుని తీర్పునకు గురి అయింది. మనకు నీతి అనే మైమరుపు కావాలి. విశ్వాసులకు ఇది ఎంతో అవసరం. మానవ హృదయం ఎంతో మోసంతో నిండి ఉన్నది. కానీ దేవుడు దానిని శుద్ధి చేసి న్యాయ విధాన పథకముతో దేవుడు కప్పివేశాడు. గమనించాలి, పాపం అనేది సృష్టిలోని అందాన్ని పాడు చేస్తుంది. యేసుక్రీస్తు పరలోకంలో అతి పరిశుద్ధ స్థలంలో దేవుని కుడిపార్శాన ఉన్నాడు. మన కోసమై విజ్ఞాపన చేస్తున్నాడు. మనలను తన భుజాలపైన మోస్తున్నాడు. హెబ్రీ పత్రిక 8వ అధ్యాయం ప్రకారం యేసుక్రీస్తు ఇప్పుడు మన ప్రధాన యాజకుడు. ఈ రోజున మనము బలులు అర్పించనక్కరలేదు. ఎందుకనగా యేసుక్రీస్తు మనందరి పాపాలను బట్టి తానే శిలువ మీద బలియాగమైనాడు. ఈ రోజున కొత్త నిబంధన యాజకులమైన మనము జంతు బలులు అర్పించనక్కరలేదు, ప్రార్థించాలి. క్రైస్తవులమైన మనము నూతన జీవం ప్రాప్తించింది. మనకు ఆత్మీయ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము లభించింది. ఆయన వద్దకు వెళ్తే, ఆయనను సంప్రదిస్తే మనకు దేవుని చిత్తమేదో బయలుపడుతుంది. రోమాపత్రిక 12వ అధ్యాయంలో పౌలు అంటున్నాడు, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమును అనుకూలమును సంపూర్ణమును అయి ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనుటట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము చెందండి. ఆత్మ నింపుదల వలన సేవా సామర్థ్యం హెచ్చుతుంది. పరిశుద్ధాత్మ సేవలో ఆకర్షణాన్ని, అందాన్ని సంతరిస్తాడు. దేవుని ఆరాధనలో మాత్రమే కాదు, సేవలో కూడా పరిశుద్ధాత్మ నింపుదల గొప్ప ఆకర్షణ. యేసుక్రీస్తు పరిశుద్ధుడు. ఈ శరీరము ఆయనకు ప్రతిష్ఠితం. మన శరీరాలను సజీవంగా సమర్పించాలని దేవుడు కోరుతున్నాడు. ఇది మనకు సరిపోయే సేవ. ఇది నిరంతర రూపాంతర దర్శనం. ఇది దినదినము నిరంతరం మన జీవితంలో కనిపించవలసిన మార్పు. మరొకసారి చెప్తున్నాము, ఈ రోజున దేవునికి ఎన్నెన్నో వస్తువులు ప్రతిష్టం చేస్తున్నారు. అయితే వ్యక్తిగతంగా ప్రతి ఒక్కరూ తమను తాము దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. సంఘాలు కానీ వ్యక్తిగత క్రైస్తవులు కానీ తమ ప్రభువులాగే నశించిన దానిని వెతికి రక్షించాలి. మనము మన ప్రభువులాగే పరిశుద్ధులమైతే మన ఉద్దేశాలు, పద్ధతులు కూడా పవిత్రమై ఉంటాయి.